Uppal to Narapally elevated corridor నిర్మాణ బాధ్యతలను గాయత్రి కన్స్ట్రక్షన్స్ అనే సంస్థ దక్కించుకుంది. అందుకనుగుణంగానే 2018లో అప్పటి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఈ ఎలివేటెడ్ కారిడార్ పనులకు శంకుస్థాపన చేశారు. అయితే కింద పిల్లర్లు ఫౌండేషన్ వరకు పనులను గాయత్రి కన్స్ట్రక్షన్స్ చాలా ఫాస్ట్గా చేసింది. 148 పిల్లర్లను ఉప్పల్ నుంచి నారపల్లి వరకు నిర్మించింది. ఆ తర్వాత పిల్లర్ల పైన నిర్మించాల్సినటువంటి స్లాబ్ల నిర్మాణానికి వచ్చేసరికి వర్క్ మొత్తం స్లో అయింది. ప్రస్తుతం సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గతంలో మల్కాజ్గిరి ఎంపీగా పనిచేశారు. ఆయన దాదాపు ఒక 10 సార్లు ఇదే అంశంపై, ఇదే ఫ్లైఓవర్పై పార్లమెంట్లో ప్రత్యేకంగా ప్రస్తావించారు. అయినా కూడా అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. పిల్లర్ల నిర్మాణానికి గుత్తేదారు కంపెనీ చేసిన గ్రౌండ్ వర్క్ ఇప్పుడు వాహనదారులకు చుక్కలు చూపిస్తుంది. కంకర తేలిన రోడ్లు, దుమ్ము ధూళి, ఎక్కడికక్కడ గోతులు వాహనదారులకు అగ్ని పరీక్షను పెడుతున్నాయి. ఇటువైపుగా వెళ్ళాలంటేనే జంకాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే ఇక్కడ సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు. ఒక చిన్నపాటి వర్షం కురిస్తే చాలు ఉప్పల్ నుంచి నారపల్లి వరకు ఒక చిన్నపాటి చెరువును తలపిస్తుంది. ఎక్కడ ఏ గొయ్యి ఉందో తెలియక వాహనదారులకు ఇటువైపుగా ప్రయాణం ప్రాణ సంకటంగా మారింది. అసంపూర్తిగా వదిలేసిన పిల్లర్లతో ఉప్పల్లో ట్రాఫిక్ సమస్యలు గతంతో పోలిస్తే మరింతగా పెరిగాయి. అసంపూర్తిగా వదిలేసిన పిల్లర్లతో ట్రాఫిక్ సమస్యలే కాదు, రోడ్ యాక్సిడెంట్స్ సైతం రోజురోజుకు పెరుగుతున్నాయి. నిర్మాణ వ్యర్థాలు, కన్స్ట్రక్షన్ సామాగ్రిని ఇష్టారీతిగా రోడ్డుపై ఎక్కడంటే అక్కడ వేయడంతో అది వాహనదారులకు ఇబ్బందిగా మారింది. అదే రోడ్డు ప్రమాదాలకు కారణమవుతుంది. అసలే ఇది వరంగల్ నేషనల్ హైవే. ఇటువైపుగా వెళ్ళాలంటే ఉదయం సాయంత్రం రద్దీ వేళల్లో కనీసం 7 కిలోమీటర్ల ప్రయాణానికి గంట నుంచి గంటన్నర వరకు పడుతుందంటే ఇక్కడి సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం Uppal to Narapally elevated corridor నిర్మాణాన్ని పూర్తి చేయాలనే ఓ సంకల్పంతో ముందుకెళ్తుంది. ఇందులో భాగంగానే ఆర్ఎండ్బి మినిస్టర్ komatireddy venkat reddy ప్రత్యేకంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి ఇదే ఫ్లైఓవర్ అంశంపై చర్చించారు. నిబంధనల ప్రకారం పనులు చేయకుండా చేతులెత్తేసిన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని, ఈ కాంట్రాక్టర్ను రద్దు చేయాలని కోమటిరెడ్డి విజ్ఞప్తి చేశారు. అందుకు నితిన్ గడ్కరీ సముఖత వ్యక్తం చేశారు. అయితే కొన్ని న్యాయపరమైన చిక్కులు ఎదుర్కోవడంతో ఆ క్యాన్సలేషన్ ప్రక్రియ అక్కడికే ఆగిపోయింది. నిబంధనల ప్రకారం సకాలంలో పనులు పూర్తి చేయక చేతులెత్తేసిన గుత్తేదారు సంస్థపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఆ సంస్థకు కేటాయించిన టెండర్ని క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక న్యాయపరమైన చిక్కు ఎదురవుతుంది. ఒకవేళ తమ టెండర్ను అకారణంగా క్యాన్సిల్ చేశారంటూ గుత్తేదారు సంస్థ కోర్టును ఆశ్రయిస్తే కేంద్ర ప్రభుత్వం భారీగా నష్టపరిహారాన్ని చెల్లించాల్సి వస్తుంది. ఇది కాకుండా పనుల్లో జరిగిన జాప్యం వల్ల సర్కారు ఖజానాపై మరో 100 కోట్ల అదనపు భారం పడిందని ఆర్ఎన్బి అధికారులు లెక్కలు చెబుతున్నారు. నగరవాసులు ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యల దృష్ట్యా ఈ ఫ్లైఓవర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వీలైనంత తొందరగా కంప్లీట్ చేయాలనే దృఢ నిశ్చయంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇందులో భాగంగానే ఆర్ఎన్బి మినిస్టర్ komatireddy venkat reddy మరోసారి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమయ్యేందుకు సన్నద్ధమవుతున్నారు. ఆ సమావేశంలో టెండర్ను క్యాన్సిల్ చేసి కొత్త కంపెనీకి టెండర్ని అప్పగించేలా చూడాలని మరోసారి విజ్ఞప్తి చేయనున్నారు. మరోవైపు ఇదే పరిస్థితి కొనసాగితే ఈ ఫ్లైఓవర్ ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేని పరిస్థితిలో అధికారులు ఉన్నారు. ఏదేమైనా అటు కేంద్రం ఇటు రాష్ట్రం కోఆర్డినేట్ చేసుకొని ఈ ఫ్లైఓవర్ పనులను వీలైనంత తొందరగా పూర్తి చేసి అందుబాటులోకి తేవాలని నగరవాసులు విజ్ఞప్తి చేస్తున్నారు.